అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా రుచిగా ఉండే పల్లీ చట్నీ చేసుకుందాం. దానికోసం ముందుగా ఒక బాణలి తీసుకొని దానిలోనికి ఒక బౌల్ పల్లీల్ని వేసుకొని వేపుకుందాం. పల్లీ చట్నీ టేస్ట్ అనేది మనం పల్లీలు వేపుకునే దానిపైనే ఆధారపడి ఉంటుంది. స్టవ్ మంటను సిమ్లో పెట్టుకొని పల్లీల్ని ఈ విధంగా అంతా కలుపుకుంటూ వేపుకుంటే మంచి స్మెల్ వస్తుంది. పల్లీలు అనేవి ఈ విధంగా 50% వేగిన తర్వాత దానిలోనికి ఒక 4 పచ్చిమిర్చి మరియు ఒక రెబ్బ కరివేపాకు ఈ విధంగా వేసుకొని వేపుకోవాలి. ఈ విధంగా పల్లీలు 80% వేగిన తర్వాత దీనిలోనికి మనం ఒక హాఫ్ కప్పు పుట్నాలను వేసుకోవాలి. ఈ విధంగా ఒక హాఫ్ మినిట్ వేపుకొని దీనిలోనికి 4-5 రెబ్బలు వెల్లుల్లి వేసుకొని 2 సెకండ్స్ వేపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ పల్లీల్ని చల్లార్చుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత దీనిలోనికి తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ చట్నీని ఈ విధంగా కూడా తినవచ్చు, లేదంటే తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న చట్నీ ఇడ్లీలో కానీ దోశలో కానీ వడలో కానీ దేనికైనా చాలా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో మా అమ్మ ఈ విధంగా చేసేది. మా ఇంటికి వచ్చిన చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఈ చట్నీ తిని చాలా బాగుంది అనేవాళ్ళు. ఇడ్లీల కంటే చట్నీనే ఎక్కువగా వేసుకొని బాగా ఇష్టంగా తినేవారు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ఈ చట్నీని ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.